నేరం చేసినా సరే శిక్ష పడదు. అలాంటి ఒక కండిషనే రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి స్వరక్షణ గురించి చేసేదాన్నే సెల్ఫ్ డిఫెన్స్ అని అంటాం. ఎవరన్నా మనల్ని అటాక్ చేయడానికి వస్తేనే అప్పుడే ఈ సెల్ఫ్ డిఫెన్స్ అన్నది యూజ్ చేయాలి. అంతేగాని వాళ్ళు మనల్ని అటాక్ చేయడానికి రాకుండా మీరే దాన్ని ఆ, ఊహించుకుని వెళ్ళి వాళ్ళని ఏమన్నా హార్మ్ చేస్తే మాత్రం అప్పుడు ఈ రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అన్నది ఈ ఆ క్లాజ్ యూజ్ అవ్వదు. ఇదే విషయం సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేస్తూ రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అన్నది it has to be accurate. దానివల్ల లైఫ్కి థ్రెట్ ఉందంటేనే సెల్ఫ్ డిఫెన్స్ యూజ్ చేయాలి తప్ప అది కాకపోతే మాత్రం సపోజ్ అప్రహెన్షన్ తోటి గనక ఈ రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అన్న క్లాజ్ని యూజ్ చేస్తే, అంటే వెళ్ళి అటాక్ చేస్తే మాత్రం అమ్, అది it will not come under it and దానివల్ల అది నేరం కింద ప్రూవ్ అవుతుంది, దానివల్ల శిక్ష పడుతుంది తప్ప ఆ శిక్ష కొట్టేరు.